తిరుపతి జిల్లా కోట మండలం తిమ్మనాయుడుపాలెం గ్రామంలో శ్రీ గణపతి స్వామి మహోత్సవం దిగ్విజయంగా నిర్వహించారు. శ్రీ గణేష్ స్వామి వారికి ప్రతిదినం ప్రత్యేక పూజలు, వివిధ రకాల ప్రసాదాలు సమర్పిస్తూ వచ్చిన భక్తులకు అర్చకులు చంద్రయ్య స్వామి అందజేయడం జరిగింది. స్వామివారికి ప్రతిదినం ఉభయదాతలు ప్రసాదాలు అందచేయడం జరిగింది. ఈ ఉత్సవం తిమ్మనాయుడుపాలెం శ్రీ గణేష్ యూత్ పరిరక్షణలో ప్రతిరోజు రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు, ముగ్గుల పోటీలు, పిల్లలకు అనేక విధములుగా పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి మంజు ఫ్యాన్స్ అధినేత సెట్ దేవా కానుకలు ఇవ్వడం జరిగింది. తిమ్మనాయుడుపాలెం గ్రామంలో పోటెత్తిన భక్తుల మధ్య శ్రీ గణేశ స్వామి వారికి బాజా భజంత్రీలతో, బాణాసంచా వేడుకలతో, రకరకాల వేషధారణలతో స్వామివారికి ఘనంగా ఉత్సవం నిర్వహించారు.
పాముల సేన ఇప్పుడే వచ్చారు. పాముల శ్రీనివాసులు, అయ్యా పాముల శ్రీనివాసులు.
ఆ పాకం వెంకట సుబ్బయ్య గారు ఎక్కడున్నా దేవుడు పాకం వెంకట సుబ్బయ్య ఎక్కడున్నా ఉట్టుకోటాల్సిందిగా కోరుతున్నాం. అయ్యా నీళ్లు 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 వేస్ట్ చేయబాకండి, నీళ్లు లేవు, ఇంకా నీళ్లు లేవు, నీళ్లు వేస్ట్ చేయబాకండి, చాలా మంది ఉన్నారు. నీళ్లు వృధా చేయొద్దు, నీళ్లు వృధా చేయొద్దు. వినయ్, వినయ్ దిగాల్సిందిగా కోరుతున్నామయ్యా వినయ్.
పావుల సాయి అయ్యా, ఖచ్చితంగా మీరు కొడతారని మేము నమ్ముతున్నాం. డ్యాన్స్ చేయండి. డ్యాన్స్ లేకుండా ఊరికే చూస్తూ ఉండేట ఆడాలా, ఆడతా కొట్టాలా డ్యాన్స్.